హాయ్ అండి, ఈరోజు నేను ఒక మీకు జ్యూస్ చూపిస్తాను. ఈ జ్యూసు ఓకే బాగుంటుంది. ములగాకు కరివేపాకు తాగటం కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ తాగితే మాత్రం హెల్త్ పరంగా చాలా మంచిది. ముఖ్యంగా బాడీ పెయిన్స్కి చాలా బాగా పనిచేస్తుంది. బాడీ పెయిన్స్ అనేది ఉండదు, మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. మునగాకు కరివేపాకు సమానంగా తీసుకుని కొంచెం అల్లం అల్లం ముక్కలు రెండు, కొంచెం లెమన్ జ్యూస్ వేసి మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకుని ఆ జ్యూస్ కొంచెం వడకట్టేసి పోస్తే అయిపోద్ది. మునగాకు కరివేపాకు జ్యూస్ చాలా బాగా పనిచేస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మోకాళ్ళ నొప్పులకి బాగా పనిచేస్తుంది అన్నమాట. తాగితే మీకే తెలుస్తుంది. ఒకసారి.